దేవ మిథునాన్ని కూడా అర్థం చేసుకొని మిథునాన్ని కూడా ప్రేమిస్తూ ఉంటాడు. ఇక మిథున దేవాని, దేవ మిథునాని వాళ్ళిద్దరూ కూడా ఒకరినొకరు ప్రేమించుకుంటూ ఉంటారు. అలా వాళ్ళిద్దరూ కూడా ఒకరి మీద ఒకరు ప్రేమలు పెంచుకొని వాళ్ళైతే ఒకరి గురించి ఒకరు ఆలోచిస్తూ ఉంటారు. అలా దేవ మిథున వాళ్ళిద్దరూ కూడా ఒకరి మీద ఒకరిని ప్రేమ పెంచుకుంటూ ఉంటారు. ఇక మిథున చాలా బాగా అందంగా రెడీ అయ్యి వచ్చి దేవ ముందు నిల్చుంటుంది. అది చూసి దేవ అయితే మిథునాన్ని చూసి మైమర్చిపోతాడు. ఇక తన భార్యని తను లైఫ్లో ఎప్పుడూ మిస్ చేసుకోకూడదని అనుకుంటూ ఉంటాడు. ఇక మిథునాని ఎన్నాళ్ళు బాధ పెట్టాను, ఇక మీద మిథునాన్ని బాధ పెట్టకుండా కంటికి రెప్పలా కాపాడుకుంటానని చెప్పి దేవా తన మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మిథున కూడా దేవా తనని ప్రేమిస్తున్నాడని తెలిసి మిథున కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అలా వాళ్ళిద్దరూ కూడా ఒకరి మీద ఒకరు ప్రేమ పెంచుకొని వాళ్ళిద్దరూ కూడా ఒకరినొకరు ప్రేమించుకుంటూ ఉంటారు. అలా వాళ్ళిద్దరూ సరదాగా అక్కడ సమయాన్ని అయితే గడుపుతూ ఉంటారు. ఇక ఇదంతా చూసి ఆదిత్య అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. If you like this video, please subscribe.